అబ్రహాము సందర్భాన్ని చూసుకుంటాం. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయం చదువుకుందాం. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. ఆదికాండం పద్దెనిమిది ఇరవై రెండు. ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి వెళ్ళిరి. అబ్రహాము ఇక యెహోవా సన్నిధిని నిలిచెను. చాలు. ఇక్కడ మనం చూస్తే అబ్రహాము సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఈ సందర్భంలో ఈ పద్దెనిమిది అధ్యాయంలో అబ్రహాం గారు ఇంకా యెహోవా సన్నిధిని నిలుచున్నాడు. ఈయన నిలుచుంది ఎక్కడంటే యెహోవా సన్నిధిలో ఉన్నాడు. అది ఏ టైం అంటది? సాయంకాలం కదా. సాయంకాలం టైం మనం చూస్తాం. అక్కడ మనం చూసినప్పుడు సొదొమ గొమొర్రా మనుషులు అక్కడ దేవుని దూతలుగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సొదొమ గొమొర్రా వెళ్ళి ఆ వైపు వెళ్ళినప్పుడు ఆ టైంలో ఆ తర్వాత చూస్తే ఈ యెహో అబ్రహాం గారు దేవుని సన్నిధిలో ఉంటా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండి ఆయన సన్నిధికి సమీపించి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఏమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు? సమీపించి ఇట్లా నేను ఇరవై మూడో వచనం. అంటే సమీపించి దేవుని సన్నిధిలో నిలుచుండి దేవునికి సమీపించి దేవునితో ఎట్లా అన్నాడంటే దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ దేవునితో మాట్లాడడం దేన్ని చూపిస్తుంది? ప్రార్థన చూపిస్తుంది. ఇప్పుడు దేవునితో ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, ఈ స్థలములో యాభై మంది నీతిమంతులుంటే ఈ యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ ఈ స్థలము నాశనం చేయకుండా నువ్వు కాయవా, అంటే ఈ స్థలాన్ని నాశనం చేయకుండా నువ్వు కాపాడవా అంటున్నాడు. ఎంతమంది నీతిమంతులు ఉంటే అంట? ఫస్ట్ యాభై మంది అన్నాడు. ఆ తర్వాత చివరికి వచ్చి అయ్యా దుమ్ము ధూళిని తను ఎంతో తగ్గించుకుని అంటాడు. అయ్యా దుమ్ము ధూళిని ఆ బూడిదనే ఉన్నాను. ప్రభుత్వం మాటలు తెగించుకుని అంటే భయపడుతున్నాడు, భయపడుతూ ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ అబ్రహాం గారు. ఆ ప భయపడుతున్నాడు కాబట్టి ఆ మాట అన్నాడు. ఎందుకు అయ్యా నేను తెగిస్తున్నాను, అయ్యా దుమ్ము ధూళినయ్యా మరొకసారి మాట్లాడుతున్నాను అంటే భయంతో అలాగా అబ్రహాం దేవునితో మాట్లాడుతూ అంటాడు. చివరికి ఏమన్నాడంటే, అయ్యా పది మంది ఉంటే ఈ పట్టణాన్ని నువ్వు కాపాడదు. యాభై మంది నుంచి ఎక్కడికి వచ్చాడు ఇప్పుడు అబ్రహాం? పది మంది దగ్గరికి వచ్చాడు. అయితే అన్నాడు, పది మంది ఉన్నా కాపాడుతాడు. కానీ పది మంది ఉన్నారా? లేరు. అందుకే పది మంది కూడా లేరు కాబట్టి దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాల్సి వచ్చింది. సరే, ఇక్కడ మనం చూస్తే ఆ చివరికి ముప్పై మూడు వచనం ఏముంది? యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలు. మొట్టమొదటిగా దేవునితో అబ్రహాం మాట్లాడాడు ఇరవై మూడో వచనంలో. ఎట్లా నేను అబ్రహాం దేవునితో మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత మంచి విషయాలు ఉంటాయో. దేవుని సన్నిధిలో నిలబడటం, దేవునికి సమీపంగా రావడం. అంటే ప్రార్థన అనేది ఎలాంటి శ్రేష్టమైందంటే దేవుని సన్నిధి, the presence of the Lord, దైవ సన్నిధి. ప్రభు ఆయన ఇద్దరు ముగ్గురు కూడిన వారి మధ్యలో ఉంటాం, అదే ఆయన సన్నిధి. అలాగా దేవునికి సమీపంగా రావడం ప్రార్థన అనేది అంటే మనము దేవునికి సమీపంగా వచ్చే కార్యమే ప్రార్థనలో ఒక భాగం. అలా తర్వాత చూస్తే దేవునితో మాట్లాడడమే ప్రార్థన అంటే. కాబట్టి ప్రార్థన చాలా విలువైంది. ప్రార్థన అంటే సామాన్యమైనది కాదు. దేవునితో మాట్లాడేది ప్రార్థన కదండి. ప్రధానమంత్రితో మాట్లాడేదానికంటే, ఒక రాజుతో మనం మాట్లాడేదానికంటే కూడా సృష్టికర్త అయిన దేవునితో మనం కదా, దేవునితోటి మనుషులు, సృష్టించబడిన మనుషులు సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడు. అందుకే ప్రార్థన చాలా విలువైంది. అందుకే మనము ప్రార్థన అనేది నిత్యం ప్రార్థించాలి, ఎల్లప్పుడూ ప్రార్థించాలి, ఎడతెగక మనము ప్రార్థించాలి, విసుగకుండా ప్రార్థించమని ప్రభు అన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చూస్తే బ్రతిమలాడుతూ ప్రార్థన చేశాడు అబ్రహాము, ఆ దేవునికి భయపడుతూ ప్రార్థన చేశాడు. ముప్పై మూడులో మనం చూస్తే యెహోవా అబ్రహాముతో మాట్లాడుట అంటే ఇప్పుడు ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఇక్కడ? యెహోవా దేవుడే ఎవరితో మాట్లాడుతున్నాడు? అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఇరవై మూడో వచనంలోనేమో అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే ప్రార్థన అంటే చూసారా, మనం దేవునితో మాట్లాడడం. ఎవరితో సాత్విక్? దేవునితో మనం మాట్లాడడం. కాబట్టి ఇప్పుడు దేవుడు యెహోవా దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ? అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అంటే ఆయన వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడడం, ప్రార్థన అంటే మనం దేవునితోటి మాట్లాడడం. అది ప్రార్థన వాక్యం ఎంత అవినామ సంబంధం ఉంది. కాబట్టి ఇప్పుడు అక్కడ చివరి వచనంలో మనం చూస్తే అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయారండి. ఎవరు వెళ్ళిపోయారు? ముందు వెళ్ళిపోయింది ఎవరు అక్కడ? దేవుడే వెళ్ళిపోయినాడు. ఇంకా అబ్రహాం దగ్గర ఉంటే ఆ చివరికి ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గరకు వస్తారు అనుకోండి. యాభై నుండి ఎక్కడ దాకా వచ్చాడు? పది దాకా వచ్చాడు. కాసేపు ఆగితే పది నుంచి ఒకటి దాకా పోయేటట్టున్నాడు అనుకుని ఒకవేళ ఇంకా దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒకటి వ్యక్తి అంటే ఒకవేళ ఒక వ్యక్తి అయితే ఉండొచ్చేమో, ఎవరు ఉండొచ్చు? పేతురు పత్రిక వాక్య లేఖన ఆధారంతో లోతున్నాడు. ఆ ఒక్క వ్యక్తి ఉన్నాడు కనుక ఆ ఒక్క వ్యక్తిని బట్టి ఏమన్నా మరి అలాగ రక్షించాల్సి వస్తుందేమో. సరే, అయితే ఏదైనప్పటికీ ఇంకా అబ్రహాం ఒక ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాడేమో, ఒకరి దగ్గరికి వెళ్ళి అనుకోండి అప్పుడు తప్పదు మళ్ళా. అందుకోసం దేవుడు ఏంటంటే అక్కడ పది మందితోనే అంతటితోనే మాట్లాడడం చాలించి ముందు దేవుడే వెళ్ళిపోయినాడు. అంటే ఎవరు వెళ్ళిపోయారు ముందు? అబ్రహాం వెళ్ళలేదు. చెప్పండి, ఎవరు వెళ్ళారు ముందు? దేవుడే వెళ్ళిపోయినాడు. అబ్రహాం చివరిలో దేవుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రాయబడిన మాట ఏంటంటే ఆ మాట్లాడు చాలించి వెళ్ళిపోయిన ప్రభుని యెహోవా దేవుడు. ఆ తర్వాత అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. దేవుడు వెళ్ళిన తర్వాత అబ్రహాం వెళ్ళాడు. సరే, ఇంత మంచి లక్షణాలు అబ్రహాం ఎంత దేవుని మాట్లాడడం, దేవుని సన్నిధిలో ఉండటం, దేవుని దగ్గర తగ్గించుకున్నాడు, దుమ్ము దును బూడిదనన్నాడు, భయపడ్డాడు, ఆ దేవుని రిక్వెస్ట్ చేశాడు కదా. ఇంత చేసిన దానికి ఏంటి ఫలితం? ఆ ఫలితం చూసి మనం ప్రార్థనకు వెళ్దాం. చూడండి, ఇప్పుడు చదవండి, అదే ఇరవై పంతొమ్మిదో అధ్యాయం చూద్దాం. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఇక్కడ మనకు కనపడుతుంది ఆ ఫలితం. పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, పంతొమ్మిది ఇరవై తొమ్మిది. ఆ దేవుడు ఆ మైదాన పట్టణములను పాడు చేసినప్పుడు ఆ లేదా సొదొమ గొమొర్రా పట్టణాన్ని గంధకము బాష్పరముతో అగ్నితో అక్కడ రాయబడింది, యెహోవా గంధకము అగ్ని ఆకాశం నుండి దిగి ఆ పట్టణాలను కాల్చిన టైంలో దేవుడు ఏం చేసి ఏం చేశాడంటే ఇక్కడ దేవుడు అబ్రహామును రైట్. కాబట్టి అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. వాస్తవానికి దేవుడు ఒక పని చేస్తుంటే అబ్రహాం మనిషి, యెహోవా దేవుడు, సర్వశక్తుల దేవుడు. దేవుడు ఒక మనిషిని జ్ఞాపకం చేసుకున్నాడు కదా. మనం కీర్తన ఎనిమిదో కీర్తనలో చూస్తాం. మను నువ్వు చేతి పని అయినా నీవు కలుగు చేసిన సూర్యచంద్ర నక్షత్రములు చూడగా, అంటే సూర్యచంద్ర నక్షత్రం అంటే ఇప్పుడు కూడా శాస్త్రవేత్తలు దాన్ని సంపూర్ణ కనుగొన్నారు, కొంచెమే కనుగొన్నారు. అంటే అది అర్థం కాదు. అలాంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆ ఈ సృష్టి అంత గొప్పది. భూ శూన్యములో దేవుడి సృష్టిని వేలాడదీశాడు. భూమి గంటకు లక్ష పదహారు వేల కిలోమీటర్ సుమారు తిరుగుతుంది. అంత వేగం తిరుగుతుంది. ఇప్పుడు తిరుగుతున్న భూమి మీద మనం ఉన్నాం. బంతిలాగుంది భూమి, గుండ్రంగా ఉంది, గోళాకారం ఏపుగా ఉంది. అంటే అసలు మనకి ఇంకా అర్థం కాదు, ఏదో కొద్దిగా తెలిసింది శాస్త్రవేత్తలు కూడా. అయితే చూడండి, అలాంటి సర్వశక్తి గల దేవుడు ఇక్కడ ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంట? మనుషుని జ్ఞాపకం. పౌలు గారు కూడా అంటే హెబ్రీ పత్రికలో, అయ్యా మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి ఏ పని అంటే చూడండి, అంటే ఇప్పుడు ప్రార్థన ఎలాంటి ఫలితం అంటే అంత గొప్ప దేవుడు సామాన్యమైన అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. సామాన్యమైన అబ్రహాం అంటే మనకంటే గొప్పవాడు అబ్రహాము. దేవుని దగ్గర చూస్తే ఆయన కూడా సామాన్యుడే కదా. అబ్రహాము దేవుని దగ్గర సామాన్యుడే. సరే, ఇలాంటి సామాన్యుడైన అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకుంటే, సామాన్యంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్ప సంగతి అది, ఎంత గొప్ప ప్రతిఫలము. అంటే దేవుని సన్నిధిలో మనం ఆ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను మనల్ని ఈ శబ్దంతో ఉంటున్న ప్రియ గ్రామస్తులారా, అబ్రహాములే దేవుని విశ్వాసం ఉంచి దేవుని ఎదుర్కొచ్చి దేవునితో మాట్లాడడం, ప్రార్థన, ఇలాంటి జీవితం కలిగి ఉన్నప్పుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్న దేవుడే ఆయన నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన నీ విషయంలో శ్రద్ధ కలిగి ఉంటాడు, ఆయన నిన్ను పట్టించుకుంటాడు. కాబట్టి ఒకటి జ్ఞాపకం చేసుకున్నాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడు తర్వాత చదవండి. లోతు కాపురమున్న పట్టణమును, అంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయబడుతున్న టైంలో ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా, ఇది మరొక ఫలితం. అంటే లోతు నశించకుండా దేవుడు తప్పించినాడు కదా, దేవుడు తప్పించాడు. ఈ దేవుడు తప్పించిన సందర్భం కూడా ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో చాలా ఉంటుంది, మనకు టైం లేదు కానీ అంటే అద్భుతంగా ఉంటుంది ఆ అధ్యాయం. దినవాక్యం చదువుతున్నప్పుడు దాన్ని వివరంగా ధ్యానం చదువుతూ దినవాక్యం అది చదువుతున్నప్పుడు లోతు విషయంలో, లోతు కుమార్తెల విషయంలో అంటాడు ఒక మాట ఉంది అక్కడ. చక్కని మాట ఏంటంటే మాట చూద్దాం చూడండి. అలా చదువుతున్నప్పుడు ధ్యానిస్తున్నప్పుడు చాలా అసలు లోతు కొరకు దేవుడు ఎంత శ్రద్ధను తీసుకున్నాడా అని అని మనకు అనిపిస్తుంది. లోతు కొరకు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఎంత కార్యాలు చేసి అర్థమైంది. ఏమంటాడంటే దేవుడు అక్కడ ఇద్దరు వ్యక్తులు వస్తారు కదా, ముగ్గురుగా మనం దేవుడు చూసినప్పుడు వారు ఇద్దరుగా మనం చూస్తాం. ఒక ఒకరు ఆగి ఇద్దరు ఈ సొదొమ పట్టణానికి వస్తారు ఈ పంతొమ్మిదో అధ్యాయంలో. వచ్చిన తర్వాత ఈ లోతు విషయం ఏమంటారంటే ఇక్కడ ఇక్కడ పన్నెండవ వచనం, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారుని, నీ కుమార్తెను, ఈ ఊరిలో నీ కలిగిన వారందరినీ వెలుపలకు తీసుకుందాం. చూడండి, ప్రభు ఎంత ఆశ అంటే, దేవుడు ఎంత ఉద్దేశం అంటే, లోతు అంటాడయ్యా, లోతు నీవు నీ కుమార్తెలు, అప్పటికే కుమార్తెలకు సంబంధం కుదిరింది, ఇంకా పూర్తి వివాహమైనట్టు పూర్తిగా కుటుంబాలుగా లేరు. అక్కడ రాయడం నీ ఏమని రాయడం ఇక్కడ అల్లులు, ఏ అల్లులు అంటే వీళ్ళు రైట్. అంటే వాళ్ళు త్వరలో వారి వివాహం కావాల్సింది, ఇంకా కాల సంపూర్తి కాల. కాబట్టి పెండ్లాడనైన అల్లులు అంటే నీ అల్లుల్ని, ఇంకో మాట ఉంటుంది కదా, నీ కుమార్తెలను, నీ అల్లుల్ని, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారందరినీ వెలుపల తీసుకురమ్ము. నిజంగా దేవుని ఆశ ఏంటంటే పాపాన్ని బట్టి న్యాయబద్ధంగా శిక్షించాల్సి వస్తుంది, కానీ దేవుని ఒకవైపు కనికరం కూడా ఉంది కదా, ఆయన కృప ఉంది. ఏంటంటే నీకు కలిగిన వాళ్ళందరినీ బయట తీసుకురా. అది మనం ఇప్పుడు లోతు ఏం చేశాడు? ఆ పని చేశాడు. ఏం చేశాడు? తన కుమార్తెలను తీసుకొచ్చి తన భార్యను, ఎవరిని తీసుకొచ్చాడమ్మా? తన భార్యను తీసుకొచ్చాడు. తర్వాత ఎవరిని? తన కుమార్తెలను తీసుకొచ్చాడు. ఇంకా ఏం చేశాడు? అల్లుల దగ్గర కూడా వెళ్ళాడు కదా, అయ్యా రండి, ఏమన్నాడు? దేవుడి పట్టణాన్ని నాశనం చేయబోతున్నంటే వాళ్ళు ఏం చేశారా? ఎగతాళి చేశారు. సరే, అంటే అల్లుల విషయం కూడా శ్రద్ధ తీసుకున్నాడు. మరి మిగిలిన వారి దగ్గరికి వెళ్ళాడు రాయబడలేదు. కానీ అంటే ఈ మాట మనకేమర్థమవుతుందంటే తన వ్యక్తిగా తన ఒక్కడే కాక ఆయన భార్య కాకుండా, భార్య అయితే భార్య ఒక్కళ్ళే కాకుండా తన భర్తను, భార్య భర్తలను, పిల్లల్ని, వాళ్ళ కుటుంబీకులను, కాబోయే అల్లు అంటే రక్త సంబంధులు, బంధువులు, నీకు కలిగిన వారందరినీ కదా. ఇదే మాట మనకు ఒక స్త్రీ చేసింది. ఎవరా స్త్రీ? యెహోషువ గ్రంథంలో ఇస్తాం. ఆమె ఏం చేస్తుంది? ఆమె ఆమె తల్లిదండ్రులు అందరూ తీసుకొచ్చి ఆ ఇంట్లో జాగ్రత్త చేసి ఆ ఇంటికి ద్వార కిటికీకి ఎర్రని తొగరదారు. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరికీ ఏమవుతున్నారు? రక్షించబడుతున్నారు. ఆ ఇంట్లో వాళ్ళు కాపాడబడుతున్నారు. అంటే మనము కూడా ప్రార్థన అనేది మనం కాపాడబడాలి, మన ఇంటి వారు కాపాడబడాలి, రక్త సంబంధులు, మన గ్రామస్తులు, ఇంకా మనకు వీళ్ళకి అనేక మన దేశము ఇప్పుడు కాలంలో అయితే మనుషులందరూ రక్షణ పొందాలి. కాబట్టి మనము అలాగా దేవుని సన్నిధిలో అబ్రహాం ప్రార్థన, దేవుని సన్నిధిలో దేవుని కార్యాలు చేస్తున్న సమయంలో కనుక మనం ప్రభు తర్వాత సమాధానం చాలా చాలా శ్రేష్టమైన విషయాలు అక్కడ ఈ పంతొమ్మిదో అధ్యాయంలో రాయబడి ఉంటాయి. సరే, ప్రభు మనము వాక్యానుసారంగా అనుభవంలో ప్రభు రాకడ మనం సిద్ధపడుతూ దేవుని గొప్పతనాన్ని, యుగములకు రాజు ఆయన ఎలాంటి కార్యాలు అవి ఎరిగి, రెండవది అబ్రహాం వలె తగ్గించుకుని మనము దేవుని సన్నిధిలో భయముతో దీనత్వంతో దా దేవునితో మాట్లాడడం, ఆయన సమీపంగా రావడం, అలాగే రిక్వెస్ట్గా బ్రతిమలాడటం. మనం అపోస్తలుల కార్యంలో చక్కని మాట ఉంటుంది కదా, నాలుగో అధ్యాయం వారు ఇట్లు దేవునికి బిగ్గరగా వారు ఏక మనసుతో మొరపెట్టారంట. అందరు కలిసి ఒకేసారి మొరపెట్టారు. ప్రార్థన కూడా రెండు రకాల ప్రార్థన బైబిల్లో. ఒకటి వ్యక్తిగతంగా ఒక్కరుగా మొరపెట్టిన అబ్రహాం సందర్భం చూస్తాం. అపోస్తలులకు నాలుగు అధ్యాయం చూస్తే వాళ్ళందరూ కలిసి ఏకంగా మొరపెట్టారు. అయ్యా నాదా, ఈ పరిస్థితులు మాకు సంభవిస్తున్నాయి, అనేకులు ఎదిరింపులు వస్తున్నాయి, పరిస్థితులు వస్తున్నాయి, ఈ ప్రజలకు విడుదల కలగాలి, దేవుని వాక్యం అని వారందరూ ఏక మనసుతో మొరపెట్టారు. నాలుగో అధ్యాయం అపోస్తలుల కార్యంలో అందరూ మనం ఏకముతో ప్రార్థన చేయడం, ఏకీ. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఇరువురు ఏకీభవించి అడగడం అర్థం ఏంటంటే ఇద్దరు కూడా ఒక విషయంలో ఇద్దరు ఒకేసారి దేవుని అడగటం, ఆ సందర్భం, ఆ కార్యం విషయం. అట్లాగా అలాగే మనం దేవుని సన్నిధిలో భారంతో ప్రార్థన చేద్దాం. ప్రభుని స్తుతిద్దాం. ఈ వాక్యానుసారంగా అబ్రహాం ప్రార్థన జ్ఞాపకం చేసుకుని ఆ అనుభవంలో మనం కూడా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అబ్రహాం లాంటి ప్రార్థన, ఉన్నతమైన ప్రార్థన మనం కూడా చేద్దాం. ప్రభు మనకు కూడా ప్రభు సహాయం చేయడం, మనకు కూడా నేర్పినట్లు. ఆ తర్వాత మన అంశాలు మనం చూస్తే ప్రభువును స్తుతించే సర్వ.